Bhaskars area YouTube channel స్వాగతం. ఏపీ టెట్ 2024 పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఏపీ టెట్ 2024కు సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఇప్పటికే విడుదల చేసి అభ్యర్థులంతా కూడా డౌన్లోడ్ చేసుకుని ఈ రోజు నుంచి పరీక్షలు రాయబోతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఎవరైతే అభ్యర్థులు పరీక్షలు రాయబోతున్నారో వారికి మరింత సులువుగా ఉండే విధంగా ఏపీ టెట్ 2024 వెబ్సైట్ లో మాక్ టెస్ట్ లింక్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది. ఈ మాక్ టెస్ట్ లింక్స్ ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా మరి ఏపీ టెట్ పరీక్ష కూడా ఉండబోతోంది. మరి ఏపీ టెట్ 2024 పరీక్షలకు సంబంధించి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నేటి నుంచి ఏపీ టెట్ 120 సెంటర్లలో సిబిటి అనగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో పరీక్ష. టెట్ పరీక్షల షెడ్యూల్ ఇలా ఉంటుంది. పేపర్ 1A నేటి నుంచి అంటే ఫిబ్రవరి 27 నుంచి మార్చి 1వ తేదీ వరకు, పేపర్ 2A March 2, 3, 4, 6 తేదీల్లో, పేపర్ 1B March 5 ఉదయం, పేపర్ 2B March 5 మధ్యాహ్నం. Andhra Pradesh teachers eligibility test AP TET 2024 schedule మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే 2,67,559 మంది అభ్యర్థులకు విద్యాశాఖ హాల్ టికెట్లను జారీ చేసింది. టెట్ మొదటి సెషన్ ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో జరిగే ఈ పరీక్ష కోసం అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా 120 సెంటర్లను సిద్ధం చేశారు. అభ్యర్థులకు అవసరమైన తాగునీరు, వైద్య సదుపాయాలను సైతం కల్పించినట్టు కమిషనర్ సురేష్ కుమార్ సోమవారం తెలిపారు. పరీక్షా సరళిని పర్యవేక్షించేందుకు జిల్లాకు ఒక అధికారి చొప్పున 26 మందిని, 300 మంది అభ్యర్థులకు ఒక డిపార్ట్మెంటల్ అధికారిని నియమించినట్టు చెప్పారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, బరంపురంలోని పరీక్షా కేంద్రాలకు ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను నియమించినట్లు తెలిపారు. పరీక్షా కేంద్రాల పర్యవేక్షణకు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ను సిద్ధం చేశామని అన్నారు. వైకల్యం గల అభ్యర్థుల కోసం సహాయకులను అందించడంతో పాటు వారికి 50 నిమిషాల అదనపు సమయం ఇచ్చినట్టు వెల్లడించారు. గర్భిణులు సమీప పరీక్షా కేంద్రాలకు హాజరయ్యేలా వెసులుబాటు కల్పించినట్టు తెలిపారు. అయితే వీరు పరీక్షా కేంద్రంలోని అధికారులకు పరీక్ష రాసే ముందుగా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. హైకోర్టు ఆదేశం మేరకు బీఈడి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు, డిఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు టెట్ మాత్రమే రాయాల్సి ఉంది. టెట్ జరిగే అన్ని రోజులు ఉదయం 7:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు కమిషనరేట్ లో ప్రత్యేక హెల్ప్ డెస్క్ 95056 19127, 97056 55349, 81219 47387, 8125046997 సేవలు అందించేలా చర్యలు తీసుకున్నారు. కాబట్టి టెట్ జరిగే అన్ని రోజుల్లో మరి టెట్ కు సంబంధించి ఏవైనా సందేహాలుంటే ఉదయం 7:30 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఇక్కడ పేర్కొన్నటువంటి హెల్ప్ డెస్క్ లో కాంటాక్ట్ కావచ్చు. మరి చాలా మంది అభ్యర్థులకు ఏపీ టెట్ కు సంబంధించి సందేహాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం పేర్కొన్నటువంటి నంబర్లకు ఫోన్ చేసి మరి మీకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మనం ఏదైనా కానీ సమస్య ఉంటే ఆ సమస్యను హెల్ప్ లైన్ దృష్టికి తీసుకువెళ్తే వారు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారు. తద్వారానే మనకు ఆ ప్రాబ్లం కు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మనం మొదటి నుంచి మరి వెబ్సైట్ లో చెప్తూనే ఉన్నాం. మరి మొదట్లో ఈడబ్ల్యూఎస్ అనే ఆప్షన్ డిఎస్సి అప్లికేషన్ లో ఉండేది కాదు. మరి చాలా మంది అభ్యర్థులు హెల్ప్ లైన్ కి ఫోన్ చేయడంతో ఆ ఆప్షన్ కూడా వెబ్సైట్ లో ఇవ్వడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ ఉండేది కాదు, తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మరి చాలా వరకు ప్రభుత్వానికి హెల్ప్ లైన్ ద్వారా మనం సమస్యలు తెలియజేస్తే మరి హెల్ప్ లైన్ ద్వారా మనకు ప్రభుత్వానికి చేరి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా టెట్ కు సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే మరి మీరు హెల్ప్ లైన్ కి కాల్ చేసి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక మరో పక్క AP DSC 2024కు సంబంధించి కోర్టులో కేసు అనేది ఫైల్ అవడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గిరిజన ప్రాంత టీచర్ పోస్టులను మార్చడం తగదు అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు. డిఎస్సి నోటిఫికేషన్ లో గిరిజన ప్రాంతాల్లోని 517 పోస్టులను జనరల్ కేటగిరీలోకి మార్చారని, దీనివల్ల గిరిజన యువత నష్టపోతోందని పేర్కొంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ వ్యాజ్యంపై సోమవారం హైకోర్టు విచారణ జరిపింది. గిరిజన గురుకుల పాఠశాలల్లో ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన వివరాలను తమ ముందుంచాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను బుధవారానికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. అంతకుముందు పిటిషనర్ తరపు న్యాయవాది జడా శ్రావణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ గిరిజన ప్రాంతాల్లోని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే అధికారం ఐటీడీఏ పిఓకి మాత్రమే ఉందని అన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ప్రస్తుతం భర్తీ చేస్తున్నవి జోనల్ పోస్టులని తెలిపారు. జిల్లా స్థాయి పోస్టులను మాత్రమే భర్తీ చేసే అధికారం ఐటీడీఏ పిఓకు ఉంటుందని అన్నారు. పూర్తి వివరాలను కోర్టు ముందు ఉంచుతామని తెలిపారు. అంగీకరించిన న్యాయమూర్తి విచారణ వాయిదా వేశారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. సాధారణ డిఎస్సిలో షెడ్యూల్డ్ టీచర్ పోస్టుల సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్. ఆ పోస్టుల భర్తీపై బైలాస్ రూల్స్ ను మా ముందు ఉంచండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. విచారణ రేపటికి వాయిదా. గిరిజన యువతతో భర్తీ చేయాల్సిన షెడ్యూల్ ప్రాంతాల్లోని టీచర్ పోస్టులను సాధారణ డిఎస్సిలో చేర్చి నోటిఫికేషన్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ వ్యాజ్యంపై సోమవారం హైకోర్టులో విచారణ జరిగింది. గిరిజన గురుకులాల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి బైలాస్ తో పాటు రిక్రూట్మెంట్ రూల్స్ ను కోర్టు ముందు ఉంచాలని న్యాయస్థానం ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణను ఈ నెల 28కి వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం ఆదేశాలిచ్చారు. గిరిజన యువతతో భర్తీ చేయాల్సిన 517 టీచర్ పోస్టులను జనరల్ కేటగిరీలో చేర్చి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన టి విజయ్ కుమార్ తో పాటు మరో 9 మంది హైకోర్టును ఆశ్రయించారు. పిటిషనర్ల తరపు న్యాయవాది జడా శ్రావణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ షెడ్యూల్ ప్రాంతాల్లో టీచర్ పోస్టులను సాధారణ డిఎస్సి ద్వారా భర్తీ చేయడానికి వీల్లేదని అన్నారు. పోస్టుల భర్తీ కోసం స్వయం ప్రతిపత్తి కలిగిన సొసైటీ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా బైలాస్ రూపొందించారని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. టీచర్ పోస్టుల భర్తీ అధికారం ఐటీడీఏ పిఓకి మాత్రమే ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ లో షెడ్యూల్ ఏరియాలో ఉన్న గిరిజన గురుకులాలు, ఇతర పాఠశాలల్లోని టీచర్ పోస్టులను చేర్చిందని అన్నారు.
ఇది నిబంధనలకు విరుద్ధమని అన్నారు. ప్రభుత్వ నిర్ణయం వల్ల వందలాది మంది గిరిజన అభ్యర్థులు నష్టపోతున్నారని ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ప్రస్తుత నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం భర్తీ చేస్తున్న టీచర్ పోస్టు జోనల్ పోస్టులని అన్నారు. జిల్లా పోస్టులు మాత్రమే ఐటీడీఏ పిఓ భర్తీ చేయగలుగుతున్నారని ఈ వాదనలు పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి గురుకులాల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి బైలాస్ తో పాటు రిక్రూట్మెంట్ రూల్స్ ను కోర్టు ముందు ఉంచాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. విచారణ ఈ నెల 28కి వాయిదా వేశారు. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. గిరిజన ప్రాంత ఉపాధ్యాయ పోస్టులను డిఎస్సిలో చేర్చడంపై హైకోర్టులో విచారణ అంటూ మనం ఈనాడు దినపత్రికలో కూడా ఇదే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక గ్రూప్-2 కి విడుదల, 29 వరకు అభ్యంతరాల స్వీకరణ. Andhra Pradesh Public Service Commission Group 2 prelims పరీక్షా కీని సోమవారం విడుదల చేసింది. 150 ప్రశ్నలకు సమాధానాలను గుర్తించిన కీని కమిషన్ వెబ్సైట్ లో ఉంచింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలను నేటి నుంచి ఈ నెల 28 వరకు తెలపాలని విజ్ఞప్తి చేసింది. అభ్యంతరాలను ఆన్లైన్ లో మాత్రమే తెలపాలని కమిషన్ ప్రకటించింది. ఇక రేపటి నుంచి ఎడ్సెట్ తుది దశ counselling. AP EdCET, BEd, BEd special education తుది దశ ప్రవేశాల కోసం వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ను ఉన్నత విద్యామండలి సోమవారం విడుదల చేసింది. ఈ నెల 28 నుంచి మార్చి 2వ తేదీ వరకు రిజిస్ట్రేషన్, 29 నుంచి మార్చి 3 వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన, మార్చి 2 నుంచి 5 వరకు ఆప్షన్ల ఎంపికకు అవకాశం కల్పించింది. మార్చి 6న వెబ్ ఆప్షన్లలో మార్పుల అనంతరం 9న అభ్యర్థులకు తుది సీట్లను కేటాయించనుంది. సీట్లు పొందిన వారు 11 నుంచి 16 లోపు కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని వెల్లడించింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఏపీ డిఎస్సి మీద మరో కోర్టు కేసు అనేది కూడా ఫైల్ అవడం జరిగింది. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.